గ్రహణం ఉంది. రేపు పూర్ణిమ, రేపు రాత్రి చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణం సుమారుగా 10 గంటలకు వస్తుంది. 10 గంటలకి టచ్ అవుతుంది అన్నమాట. 9:50 గ్రహణం టచ్ అయ్యేది. ఇంకా టచ్ అయితే అది అలా సుమారు 3 గంటల వైపు సాగుతుంది. అది మెల్లిగా పట్టి విడవడానికి పూర్ణ గ్రహణం ఈసారి వచ్చేదన్నమాట. పూర్ణగ్రహణం అంటే అన్ని దేశాల్లోనూ కూడా కనిపిస్తుంది. అంటే చాలా పెద్ద గ్రహణం అన్నమాట. అంచేత ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు సాధారణంగా ఎన్నింటికి పడుతుందో దానికి సుమారు 9 గంటల 3 జాములు అని అంటారు. జామ్ అంటే 3 గంటలు, 3 జాములు అంటే 9 గంటలు. ఆ 9 గంటలు ముందర నుంచి మనం ఏం తినకుండా ఉంటే మంచిది అని అంటారు. తినడం కానీ త్రాగడం కానీ ఇలా చేయకుండా ఉంటే మంచిది అనేది నియమం. అంటే గ్రహణ దోషం ఉంటుంది ప్రకృతిలో. అంచేత వస్తువులన్నీ కూడా దూషితములవుతాయి. అంచేత వాటిని మనం ఆ సమయంలో మనం కన్జ్యూమ్ చేయకూడదు అని అంటారు అన్నమాట. మరి వస్తువులంటే మరి ఊరగాయలు గట్రా ఉంటాయి కదండి, అవన్నీ ఏం చేయాలండి అంటే దాంట్లో దర్భలు వేసుకుంటారు. అలాంటి వాటిల్లో వేసుకుంటే అవి తైల పక్వాలైతే, అంటే నూనె నెయ్యి అలాంటి వాటితోటి తయారైన పదార్థాలు కనుక అయినట్టయితే వాటిని దర్భలు వేసుకుని పెట్టుకుంటే అవి దోషం లేదు అని అంటారు. తినకూడదు, కానీ కనీసం తర్వాత వాటిని వాడుకోవచ్చు. తినడం అనేది అది కూడా వర్జితమే, అది తగదు, కానీ వాడుకోవడానికి తప్పు లేదు అని అంటారు అన్నమాట. ఒకసారి ధరించి విడిచి ఆరవేసిన వస్త్రాలు అయితే మాత్రం వాటన్నిటిని కూడా మనం చక్కగా తడిపేసుకోవాలి. అస్సలు వాడనివి కొత్త ఉంటాయనుకోండి, సరే వాటికి పెద్ద దోషం లేదు, వాటి మీద దర్భలు వేసుకుంటే పర్వాలేదు అని అంటారు. రోగులు, ముసలివారు, అతి చిన్న శిశువులు, గర్భవతులుగా ఉండేవారు, సో ఇలాంటి వాళ్ళకి మాత్రం కొన్ని మినహాయింపులు ఇస్తారు. వాళ్ళకు కూడా ఉండగలిగితే వాళ్ళు ఉండొచ్చును. ఒకవేళ అలా ఆరోగ్య రీత్యా కుదరినప్పుడు కొన్ని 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 సులభంగా ఉండేటువంటి వాటిని మాత్రమే, ఏదో కొన్ని ద్రవ పదార్థాలు అంటే.
తేలికగా.